ఈ వీడియోలో వచ్చి మనమైతే ప్రీవియస్ వీడియోలో మనం కుచ్చుల పాయింట్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది చూసుకున్నాం కదా. ఇదైతే ఇంకొక రకం అండి, ప్లెయిన్ పాయింట్, లూజ్ పాయింట్. ఇప్పుడు ప్లాజో టైప్స్ వస్తున్నాయి కదా, అది ఎలా కుట్టుకోవాలనేది మనం ఈ వీడియో చూద్దాము. ఒకసారి చూడండి. ఇదైతే మనం కట్ చేసి పెట్టుకున్న పీస్ ఇది చూడండి. దీనికి ఇగో లూజ్ ఎంత పెట్టుకున్నామో ఇక్కడ చూడండి. ఇక్కడ నుండి ఇది నడుం పార్ట్, ఇది మనము ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనం ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ నుండి ఇడికి లూజ్ అది. ఇక్కడనేమో ఖాళీ రౌండ్, ఏం లేదు, దీనికి అతుకులు పెట్టాల్సిన పని లేదు, ఏమీ లేదు. జస్ట్ దీన్ని మనం ఎంత పొడవున్నామో అంత తీసేసుకొని పైన మనము ఎలాస్టిక్ కానీ లేదంటే మామూలుగా మలిచి కుట్టుకోవడం కానీ ఎలాస్టిక్ వేసేసుకుంటే ఇప్పుడు రెగ్యులర్గా వాడుతున్నాం కదా, అలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. లేదంటే ఇట్లా మనం నాడైనా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదైతే ఫ్రంట్ సైడు, ఇది చూడండి, ఇది బ్యాక్ సైడ్. ఇవి రెండింటిని తొందరగా పదిహేను నిమిషాల్లో అయితే మనం ఈ క్లాత్ మిగిలింది కదా పక్కకు పెట్టేద్దాము. దీన్ని ఫస్ట్ దీన్ని ఇటు సైడ్ ఇటు సైడ్ ఉంది కదా, ఇది లోపల సైడు, ఇది బ్యాక్ సైడు, ఇది లోపలికి వచ్చే సైడు, ఈ ఫ్రంట్ సైడ్, ఇది రెండింటిని కూడా ఇలా తీసేసుకొని ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటూ రావాలి. మనం ఇక్కడ చూడండి, నేనైతే ఇది బెల్ట్ వేద్దాం అనుకున్నా, లేదంటే మన దగ్గర బెల్ట్ ఉంటే బెల్ట్ పెట్టేసుకోవచ్చు, లేదంటే మామూలుగా మనం పట్టీ అయినా వేసేసుకోవచ్చు. ఇక్కడ నుండి ఇక్కడికి స్టిచ్చింగ్ అనేది ఇలా వేసేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మనం అనేది ఇప్పుడు లోపల నుంచి మనము పీకో అనేది చేసుకుంటే పాయింట్ అయితే బాగా వస్తుంది. లాస్ట్లో కుట్టు పెట్టేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత చూడండి, ఇది ఓపెన్, ఇది లోపలికి వెళ్ళిపోతుంది. ఇది దీన్ని ఒక స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే లోపలికి మనం పీకో అనేది చేసేసుకోవచ్చు. ఇది చూడండి లోపల సైడ్ కదా, మళ్ళీ లోపలికి అనేసి ఇటు సైడ్ కూడా అదే విధంగా మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. దీనికి ఓపెనింగ్ అనేది ఏం లేదు, మనం బెల్ట్ వేద్దాం అనుకున్నాం కదా, మనకు నాడ కావాలనుకున్నప్పుడు మాత్రం ఇక్కడ ఓపెనింగ్ అయితే పెట్టేయాలి. చూడండి, ఇట్లా అదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేయాలి.
ఇది అయిపోయింది కదా. దీన్ని ఇట్లా ఓపెన్ చేసేసి ఇట్లా ఓపెన్ చేసేస్తే అటు సైడ్ పార్ట్ ఇటు సైడ్ పార్ట్ వస్తుంది. కింద మాత్రం మనం ఖాళీ లూజు చూడండి ఇలా ఎంత ఈజీగా ఒక పదిహేను నిమిషాలలో మనం పాయింట్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఈ సెంటర్ పాయింట్ మీద ఒకదాని మీద ఒకరు ఇట్లా వచ్చి రెండు క్లాతులు ఒకే సైడ్ ఇలా పట్టేసుకొని మళ్ళీ దగ్గర మలుచుకొని కుట్టుకున్న తర్వాత ఇక్కడ నుండి స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది మనం ఒక క్లాత్ అయినా వేసి కుట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా ఫోల్డింగ్ ఎంత పొడవు ఉంది, పొడవు కావాలి ఇదే క్లాత్ కుట్టుకోవాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, లేదు వేరే క్లాత్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే క్యాన్వేజ్ వేసేసుకొని కూడా మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. క్యాన్వేజ్ వేసేంటే బాగా స్టిఫ్గా ఉంటుంది. కాకపోతే క్లాత్ మనకు అందరూ అవైలబుల్గా ఉండదు కదా, క్యాన్వేజ్ క్లాత్ అయినా వేసేసుకుని కుట్టుకోవచ్చు. కానీ నేను ఇందులో ఎక్కువ క్లాత్ అయితే తీసుకున్నా. చూడండి ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనము లోపలికి నాడ పెట్టడానికైతే మనం మలవడానికైతే క్లాత్ అనేది ఎంత అవసరమో, లేదా రెండించులు వరకు కూడా తీసుకోవచ్చు. కొంచెం కుట్టరాని వాళ్ళైతే మన ఇష్టం, అది కొంచెం క్లాత్ ఎక్కువనైతే తీసుకోవాలి. ఇక్కడ ఇది స్టిచ్ చేసుకుంటే కింద మలవాలి, లేదంటే కింద మలిస్తే పైన నన్ను అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ కింద కాళ్ళ దగ్గర తీస్తే మిగతా అనేది ఎక్స్ట్రా ఉంటే మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. చూడండి ఇక్కడ తీసుకున్న ఎక్స్ట్రా ఇక్కడ కూడా కాళ్ళ దగ్గర కొంచెం క్లాత్ అనేది మనం మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ వరకు అయితే మనము ఇలా మలుచుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అయితే ఫస్ట్ మలుచుకున్న తర్వాత ఇలా మలిచిన తర్వాత ఇలా అనేది పెట్టేసుకోండి. ఇక్కడ ఉంది కదా ఈ కట్ వరకు అయితే ఇలా దీనిలో ఒక క్లాత్ వేసేసుకుంటే మంచిగా ఉంటుంది స్టిప్గా. నేనైతే యాడ్ చేసుకుంటా. అయితే క్లాత్ అయితే ఎక్కువ తీసుకున్నా కదా, క్యాన్వేజ్ ఎలా వేయడం అనేది కూడా మీకు తెలియాలి కదా, అందుకోసం అయితే క్యాన్వేజ్ వేసుకుందాము. ఒక వన్ ఇంచ్ వరకు అయితే మనము ఇట్లా తీసుకోవాలి. క్యాన్వేజ్ చూడండి ఇలా ఉంటుంది డ్రెస్లకు వేసేది. ఇది కొంచెం మలిచి ఇదంతా ఒకేలాగా వచ్చేటట్టు ఇట్లా ఒక దగ్గర కనేసుకొని మీరు ఇలా కరెక్ట్ కట్ చేసుకోండి. అంటే కొంచెం ఎక్కువ తక్కువ అయితే బాగుండదు కదా, నీట్గా కనిపించదు. ఇట్లా వేసేసిన తర్వాత ఒకటి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ కదా, ఇట్లా కట్ చేసుకొని ఒకదాన్ని ఒక పాయింట్ క్లాత్కి ఇలా వేసి లోపల సైడు ఇలా పెట్టి మీరు ఇట్లా అయితే పెట్టుకొని మలుచుకోండి. కొంచెం క్లాత్ అనేది ఇట్లా వేసి ఇది ఇట్లా పెట్టుకోవాలి. కుట్టరాని వాళ్ళు ఫస్ట్ ఇది ఇది స్టిచ్చింగ్ అయితే చేసుకోండి ఇలా. ఇది మనం క్లాత్ కొంచెమే ఉంది, స్టిఫ్గా ఉండాలి, మనకు మంచిగా నిల్చోవాలి అనుకున్నప్పుడు ఈ క్లాత్ అయితే వేసుకోండి. కానీ అందరి దగ్గర ఉండదు కదా, క్లాత్ తోటి ఎక్కువ మలుస్తారు కొందరు. అంటే ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గర ఉండదు, అంటే ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళ దగ్గర అయితే ఉండదు. దాదాపు అన్నీ కుట్టే వాళ్ళ దగ్గర అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇట్లా వేసేసుకుంటే మీకు కుట్టడం అనేది ఈజీగా వస్తుంది అన్నట్టు. అట్లా మలుచుకుంటే కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా. ఇలా ఇది ఎట్లా కుట్లకి వెళ్ళిపోతుందో ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఈజీగా మీరు ఇట్లా ఇక్కడ టర్న్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా చూడండి వచ్చేసింది కదా. ఇట్లా ఒక పాయింట్ మీద కుట్టు పెట్టేసుకుంటే ఒకటి సరిపోతుంది దీనికి. చూడండి ఇలా అయితే చేసేసుకోవాలి. అంతా ఒకేలాగా ఇట్లా నిలిచి ఉంటుంది అన్నట్టు. అటు సైడ్ కూడా అదే విధంగా వేసేయండి, ఇటు సైడ్ కూడా అదే విధంగా వేసేద్దాము. ఇది జస్ట్ ఇట్లా మలిచేసి దీన్ని ఇట్లా కొంచెం మలిచేసుకొని ఇది ఇలా పట్టి ఇలా వేసేసుకోవాలి. మనకు తొందరగా ఫాస్ట్గా కావాలనుకున్నప్పుడు కొంచెం ఇట్లా మలిచేసుకొని ఇలా చేసుకోవచ్చు. ఇలా పట్టుకొని దీన్ని కొంచెం ఇలా మలుచుకుంటూ ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని నీట్గా అయితే అనుకుంటూ రావాలి. ఎందుకంటే క్లాత్ అంతా ఒకేలాగా రావాలి కదా. దీని మీద క్లాత్ తొడుక్కుంటూ ఇలా స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇలా ఇలా చేస్తే ఏమవుతుందంటే మీకు తొందరగా కుట్టడం అయితే అయిపోతుంది. చూడండి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.
దీని మీద ఇంకొక స్టిచ్చింగ్ అనేది మన చాయిస్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు మామూలుగా. ఇది లేదంటే ఇక్కడ మనం ఇప్పుడు పొడవు ఉంది కదా, ఇక్కడ నుండి మళ్ళీ ఇక్కడ వరకు అయితే మనం కొలుచుకోవాలి. ఎంత ఎక్కువ ఉంది మళ్ళీ ఎంత మలుచుకోవాలి అనేది నేను ఆల్రెడీ ఇక్కడ పెట్టేసిన కదా. ఇక్కడ వరకు అయితే మనము ఇట్లా మలుచుకొని దీన్ని ఇట్లా అనేది వేసుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ వరకు నేను ఎంత పెట్టేసినా ఇక్కడ కట్టు ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా మలుచుకుంటూ ఇక్కడ వరకు ఇది కరెక్ట్ పాయింటింగ్ మీద చూసుకుంటూ ఎంత అనేది నీట్గా నిదానంగా ఇలా వేసుకుంటూ రావాలి. ఇలా కొంచెం కింద ఏం లేకుండా చూసుకోవాలి. ఇలా ఇది కూడా ఒకే పాయింటింగ్ మీద వచ్చేటట్టుగా చూసుకొని ఇలా మలుచుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలి. మనం కుట్టేటప్పుడు నీట్గా చేసుకుంటే అది మళ్ళీ మళ్ళీ విప్పకుండా కుట్టుకోవాల్సి ఉంటుంది. అది కొంచెం అటు ఇటు అయినా విప్పాల్సి వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది. అది కుట్టేటప్పుడే కొంచెం ఓపికగా అయితే కుట్టుకోండి. ఇవి చూడండి, రెండు కూడా ఒక దగ్గర రావాలి. మనకి ఇదే విధంగా స్కూల్ యూనిఫామ్స్ కానీ మామూలుగా చిన్నపిల్లలకు కానీ ఇట్లా ఈజీగానైతే మనం పదిహేను నిమిషాల్లో అయితే పాయింట్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఐదు నిమిషాల్లో కటింగ్ పెట్టుకొని పది నిమిషాల్లో అయితే కుట్టుకోవచ్చు. పని పని తొందరగా అయిపోతుంది, టైమింగ్ అనేది మిగులుతుంది. ఒకవేళ పైజామా అడిగితే ఇలా కూడా కుట్టుకోవచ్చండి. బలోరా పైజామా లోపలికి కటింగ్ అయినా పెట్టుకోవచ్చు, ఇట్లా స్ట్రైట్ కటింగ్ అయినా ఇదే విధంగా అయితే కుట్టుకోవచ్చు. అది అది కూడా.
ఇక్కడ కొంచెం ఓపెన్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఎలాస్టిక్ అనేది మనం జాయింటింగ్ అనేది చేస్తాం కదా. ఇదైతే ఓపెన్ అయితే చేయండి, ఎందుకంటే ఇక్కడ నుండే కదా మనము ఎలాస్టిక్ అనేది లోపలికి పెట్టేస్తాము. ఇప్పుడు మనకి ఎంత కావాలి ఎలాస్టిక్ అనేది మనము దీనిలో ఎంత పెట్టాలనేది ఎలాస్టిక్ చూపెట్టిన తర్వాత చూపిస్తా. కింద మలుచుకున్నాం కదా, ఇదైతే దీన్ని మొత్తం అయితే క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇది ప్లెయిన్ పాయింట్ కదా, ఇది మన ఇష్టం అండి. ఎంత లూజ్ కావాలంటే మీరు అంత అడ్జస్ట్ చేసుకొని కూడా కుట్టుకోవచ్చు. ఇది మా లేదంటే ఏడు ఇంచులకైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఎనిమిది ఇంచుల వరకు లేదైనా పెట్టుకోవచ్చు, నైన్ ఇంచెస్ వరకు అయినా పెట్టుకోవచ్చు. అది మీ చాయిస్. నేను లూజ్గా చూపిస్తున్నా. చూడండి, రెండు కూడా ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా, ఎందుకంటే మనం పీకో చేస్తే సేమ్ వచ్చేలాగా అయితే ఇలా వేసేసుకోవాలి. ఇదొకటి ఇలా పట్టి వన్ సైడ్ క్లాత్ అనేది ఇటు ఇటు ఒక సైడ్ పెట్టేసి ఇలా పట్టుకో స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇక్కడ కొంచెం రఫ్ అనేది చేయండి, అంటే రఫ్ చేయడం వల్ల ఊడిపోకుండా ఉంటుంది. మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ వరకు అయితే పెట్టినాం కదా, ఇలా పట్టుకొని ఇలా వచ్చేసింది కదా, మీకు అర్థమైంది కదా ఎంత ఈజీగా ఉంది. ఏమైతే అతుకులు లేవు, ఎంత ప్లెయిన్గా అయితే మనం ఇట్లా స్టిచ్చింగ్ అయితే తొందరగా కావాలి డ్రెస్ మనకు ఒక పదిహేను ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్లో డ్రెస్ కావాలి అనుకున్నప్పుడు ఇది తొందరగా ఇట్లా కటింగ్ అనేది పెట్టుకోండి, ఈజీగా అయిపోతుంది. చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇక్కడ మనము ఇంకొకటి ఎలాస్టిక్ అనేది జాయిన్ చేయాలి కదా, లేదంటే నాడ అంటే నాడ అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనము ఇంత లావు ఉన్న ఎలాస్టిక్ అయితే అమెజాన్లో లేదా మనకు మీషోలో కానీ బయటను అవైలబుల్గా దొరుకుతుంది. ఇదైతే మనకు వేసుకోవడానికి కంఫర్ట్ ఉంటుంది, చాలా పని ఈజీగా అయిపోతుంది మనకు. నాడాలు కట్ చేసి కుట్టడం కంటే ఇది తొందరగా అడ్జస్ట్ చేసి మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇది చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని నలభై ఇంచులు లేదా ముప్పై ఎనిమిది ఇంచులు లేదా ముప్పై ఆరు ఇంచులకైతే మనకి ఎంత తీసుకోవాలంటే చూడండి, కొంచెం టైట్ అయితే ఎలాస్టిక్ కింద పడుతుంది కదా. నేనైతే చూడండి నలభై ఇంచుల దానికి ఇక్కడ నుంచి ఇలా ఒకవేళ టైట్ అయినా మనము ఇబ్బంది పడాల్సిన పని లేదు, మళ్ళీ లూజ్ అయితే కట్ చేసుకోవచ్చు. టైట్ అయితే మాత్రము మళ్ళీ అది తీసేసి మళ్ళీ కొత్తది వేయాల్సి వస్తుంది. ముప్పై ఇంచుల వరకు అయితే మనము ఇరవై తొమ్మిది ఇంచుల వరకు అయితే తీసుకున్నా, ఎందుకంటే ఇది సాగుతుంది కదా, మరి లూజ్ అయితే మాత్రం జారుతుంది కదా, అందుకోసం అయితే ఇట్లా పెట్టేసిన. దీన్ని ఒక స్పిన్నిస్తో టెన్షన్తో ఇలా అయితే మనము లోపలికైతే వేసుకోవాలి. ఇలా ఇలా పట్టి అటు ఇటు కాకుండా అంతా స్ట్రైట్గా ఇట్లా వచ్చి ఇట్లా పర్ఫెక్ట్ ఉండేటట్టుగా అయితే దీన్ని మనము ఇట్లా లోపలికైతే అనుకోవాలి. మొత్తం కూడా తీసేసుకోవాలి. రెండు కూడా మొత్తం ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇట్లా మనం మొత్తం ఒకేలాగుందా లేదా అనేది అబ్జర్వేషన్ చేసి చుట్టూ కూడా ఒకేలాగా పొడవు వచ్చేటట్టు చూసుకొని దీనికి దీనికి ఇలా చూసుకోవాలి, అంత కరెక్ట్ ఉందా లేదా అనేది. దీనికి దీనికి ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ మందంతో ఇట్లా మనం ఒక స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ అయిపోయిన తర్వాత దీన్ని ఇలా అనేసి ఇక్కడ ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసి ఇలా లాస్ట్లో మనం కొంచెం అయితే వదిలేసినాం కదా, దీన్ని ఇట్లా పట్టుకొని ఒక స్టిచ్చింగ్ అనేది ఇక్కడ క్లోజ్ అయితే కంప్లీట్గా చేసేయాలి. ఇలా తీసేసిన తర్వాత దీన్ని అటు ఇటు కట్ చేసి ఇక్కడ మనము ఇదంతా ఉంది కదా, కొంచెం అటు ఇట్లా అంతా ఒకేలాగా వచ్చేటట్లు ఇట్లా దగ్గరకు అనుకొని దీని మీద నుంచి ఒక స్టిచ్చింగ్ అనేది ఇలా చూడండి, ఒకే దగ్గర రాకుండా అంత కరెక్ట్ అయితే ఇలా ఉండాలి. చూడండి ఇట్లా ఇలా ఒక స్టిచ్ అనేది మధ్య నుండి ఇలా ఇట్లా లాగుకుంటూ ఒక స్టిచ్ అనేది వేస్తే ఇది కదలకుండా ఇక్కడ క్లాత్ అక్కడే నీట్గా ఉండిపోతుంది. ఇట్లా లాగుకుంటూ మధ్యలో ఎలాస్టిక్ పైన పడే విధంగా స్టిచ్చింగ్ అనేది ఇట్లా మనము చేసుకోవాలి. ఎందుకంటే ఈ కుచ్చులు అనేవి అటు ఇటు జరగకుండా ఒక దగ్గర ఇట్లా రాకుండా నీట్గా అయితే ఉండాలన్నమాట.
ఇలా చూడండి, ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇది చూడండి, ఇది ఇటు ఇటు జరగకుండా ఒక దగ్గర ఇప్పుడు మనం దానికైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదంటే పైన ఒక స్టిచ్ కింద ఒక స్టిచ్ కూడా మీరు వేసేసుకోవచ్చు. చూడండి, అంతా ఒకేలాగా వచ్చేసింది పాయింట్. ఇట్లా టర్న్ చేసుకుంటే ఈజీగా మనకు పాయింట్ అనేది రెడీ అయిపోతుంది. ఈజీగా ఉంది కదండి. మీకు నచ్చినట్టయితే స్టిచ్చింగ్ అయితే ఇంట్లో కూర్చొని ఈజీగా అయితే మనకి ఇలాంటి మోడల్స్ అయితే చూడండి. ఒకటి కుచ్చుల పాయింట్, ఇది ప్లెయిన్ పాయింట్, ఇంకా ఇంకొక రెండు రకాలు ఉంటాయి. ఇక్కడ నుండి మన హాఫ్ వేసేది బెల్ పాయింట్ ఉంటుంది, అది ఇట్లా ధోతి పాయింట్ ఉంటుంది. ఇంకా కొన్ని రకాలైతే మనకు పాయింట్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. క్రాస్ పాయింట్ ఉంటుంది, అంటే అది మన స్కిన్ టైట్ టైపు. మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి.